శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. సహవాసం ఎలాంటిదో ప్రవృత్తి కూడా అలాంటిది అవుతుంది. బొగ్గు వ్యాపారం చేసేటటువంటి యజమాని యొక్క చెయ్యి నల్లగానే ఉంటుంది. ఎవరైనా ఆ బొగ్గు దుకాణంలోకి వెళ్తే వారి బట్టలు కూడా నల్లగా మారిపోతాయి. అంటే సహవాసం ఎలా ఉంటే ప్రవృత్తి అలా ఉంటుంది. చేసిన సహవాస ప్రభావం వల్ల తప్పకుండా అలా అవుతుంది. ఎవరిపై కలిగిన ప్రభావాన్ని వారే అంచనా వేసుకోవాలి, అంతేగాని ఎవరో ఒకరు వచ్చి పరీక్షించాల్సిన అవసరం లేదు. అదే నిజమైనటువంటి పరీక్ష. అలా పరీక్షించుకుంటూ ఉత్తమ మార్గంలో నడవాలి. పూర్వకాలంలో ఒక రాజు ఉండేవాడట. ఆయన యవ్వనుడు. ఒకనాడు తన తాత, తండ్రి, తన పరిపాలన ఎలా ఉందో తెలుసుకోవాలనుకున్నాడట. వెంటనే తన బంధువర్గంలో ఉన్న, ఆ నగరంలో ఉన్న ముసలి వాళ్ళందరినీ ఆహ్వానించి, పెద్దలారా, మిమ్మల్ని అందరినీ ఒక విషయం అడుగుతాను, సత్యమే తెలియజేయండి అని వేడుకుంటూ, ఈ చిన్న వయసులో నేను రాజసింహాసనాన్ని అధిరోహించాను. మీలో ఉన్న ముసలి వాళ్ళల్లో మా మూడు తరాల పరిపాలనను చూసి ఉంటారు. వాటి గురించి సవివరంగా సత్యంగా తెలియజేయమని కోరుతూ, మా తాతగారు, మా నాన్నగారు, నేను పరిపాలన చేస్తున్న పాలనను మీరు చూశారు. ఈ మూడు తరాల పాలనలో ఎవరి పాలన గొప్పగా ఉంది, ఎవరి పాలన అసమర్థంగా ఉంది, ఎవరి పాలన చక్కగా లేదో భయం లేకుండా సత్యమే చెప్పమన్నాడట. సభలో నుండి ఒక పెద్ద మనిషి లేచి, రాజా, మీ మూడు తరాల పాలనను నేను చూశాను. మీ తాతగారు పరిపాలన చేస్తున్నప్పుడు చూశాను, మీ నాన్నగారి పరిపాలనను చూశాను, ఇప్పుడు మీ పరిపాలనను చూస్తూ ఉన్నాను. ఈ పరిపాలనను పరీక్షించే సామర్థ్యం మాకు లేదు. అయినా ఆ పాలనలో మా ప్రవృత్తి ఎలా ఉందో, మా మానసిక స్థితి ఎలా ఉందో తెలియజేస్తానని చెబుతూ, మీ తాతగారి పరిపాలనలో వారి ప్రభావం మా మీద ఎలా పనిచేసిందో తెలియజేస్తానని చెప్తూ, మీ తాతగారు పరిపాలించే సమయంలో నా వయసు 20 సంవత్సరాలు. ఒకసారి గట్టుపై నుండి నడుస్తూ వస్తూ ఉంటే ఒక స్త్రీ ఏడుస్తున్నటువంటి శబ్దం వినబడింది. వెంటనే ఆమె దగ్గరికి వెళ్ళాను, విచారించాను ఆమె ఎందుకు ఏడుస్తుంది అని. ఆమె ఒంటిపైన చాలా విలువైనటువంటి ఆభరణాలు ఉన్నాయి. ఆమె ఏడుస్తూ కనిపించేసరికి, ఎవరు నీవు, ఎందుకు ఏడుస్తున్నావని అడిగాను. పెళ్లి అనంతరము అత్తగారింటికి మా తల్లిదండ్రులు పంపిస్తూ ఉన్నారు. నా మీద విలువైనటువంటి నగలను వేసి నాకు కావలసిన విలువైన వస్తువులన్నింటినీ కూడా బండి మీద, ఒంటెల మీద వేసి పంపించారు. అడవి మార్గం గుండా వస్తూ ఉండగా అనుకోకుండా ఎక్కడి నుండి వచ్చారో కానీ 20-25 మంది గజ దొంగలు వచ్చేసి మా రక్షకుల మీద దాడి చేసేసరికి చెల్లా చెదురై పారిపోయారు. ఇక నేను నా ప్రాణాన్ని రక్షించుకోవాలనే ఉద్దేశంతో భయంతో పరిగెట్టుకుంటూ ఇక్కడికి వచ్చాను అని తెలియజేసిందట. నీ యొక్క తల్లిగారి యొక్క అత్తగారి యొక్క చిరునామాను తెలియజేసినట్టయితే నేను కబురంపి నిన్ను వారింటికి చేరుస్తాను, నీవు నాకు సహోదరితో సమానం అని చెప్పేసి అనేసరికి ఆమె తన అత్తవారి యొక్క ఆనవాలు తెలిపిందట. తెలుపగానే ఓహో, నాకు వారు కొంత పరిచయమే అని ఆ స్త్రీని తీసుకొని వెళ్ళి అత్తగారికి అప్పచెప్పాడట. ఆమెను చూడగానే ఆమె భర్త, అత్తింటి వారందరూ సంతోషంతో మార్గమధ్యంలో మీ పైన బందిపోట్లు దాడి చేశారని చెప్పేసి విన్నాము, అప్పటి నుండి చింతలో ఉన్నాము, నీ రాకతో మా చింత తీరిపోయింది అని అనగానే ఆ స్త్రీ బోరు బోరున ఏడుస్తూ ఆ గజ దొంగల బారి నుండి ప్రాణాన్ని రక్షించుకొని ఆ గట్టుపైన కూర్చొని ఏడుస్తూ ఉంటే ఈయన నన్ను రక్షించి మీ దగ్గరికి చేర్చాడు, ఈయన గొప్పతనాన్ని ఏ విధంగా పొగడగలను, ఉపకారం చేసినటువంటి ఆయనకు మీరు ఏదైనా బహుమానం ఇవ్వాలని అన్నదట. అనగానే వాళ్ళు సంతోషించి, నీవు మా కోడల్ని తెచ్చి మాకు అప్పగించావు, నీకు ఒక 1000 వరహాలు ఇస్తాము తీసుకోమన్నారట. అనగానే లేదు, నేను డబ్బు ఆశకు పనిచేయలేదు, అది నా కర్తవ్యం, ఇది నా ధర్మం అనుకున్నాను, అందుకే నాకు మీరిచ్చేటటువంటి డబ్బు అవసరం లేదన్నాడు. లేదు లేదు, 500 వరహాలన్నా తీర్చుకోండి అనంటే వరదన్నాడు. లేదా నీకు ఏదైనా వస్తు సామగ్రి కావాలంటే తీసుకోమనంటే కూడా అవి నిరాకరించి ఇంటికొచ్చానని ఆ విషయం తెలిపాడు. అంటే ఈ యువరాజు యొక్క తాతగారి పరిపాలనలో ధర్మము, న్యాయము, సత్యము సజీవంగా ఉన్నాయి, ప్రజలందరూ పాటిస్తూ ఉన్నారు. మీ తాతగారు జీవించి ఉన్నంత కాలము నేను అదే ప్రవృత్తిలో బతికాను. ఇక ఆయన చనిపోయిన తర్వాత అప్పటికి నా వయసు 50 సంవత్సరాలు. అప్పుడు మీ నాన్నగారు పరిపాలన చేస్తూ ఉన్నారు. అప్పుడు నా మనసులో ఒంటిపైన విలువైన నగలతో కనిపించినటువంటి స్త్రీ కనిపించగానే ఎంత గొప్ప అవకాశము, ఆమె శరీరంపై ఉన్నటువంటి ఆభరణాలన్నీ ఒల్చేసుకున్నట్టయితే ఆ విలువైన ధనంతో ఆ ధనాన్ని వడ్డీకిచ్చి బాగా ధనవంతున్నైపోయి సుఖమైన జీవితాన్ని గడిపేవాడిని కదా అనే ఆలోచన వచ్చింది. ఇక ధర్మం అంటారా, ధర్మం నాకేమిచ్చింది? ఆ నగల వల్ల గొప్ప సంపద కలిగి ధనవంతునయ్యేవాడిని. ధనంపై ఆశ కలగడం వల్ల అది తప్పని తెలిసినా చేస్తే బావుండును అని అనిపించింది. ఆ విలువైన నగలను గనుక ఆనాడు తీసుకున్నట్టయితే ఆ డబ్బుతో సుఖపడేవాడిని అనుకున్నాను. అలా నా ప్రవృత్తిలో మార్పు వచ్చింది. ఇక మీరు రాజ్యపాలన చేస్తున్న నాటికి నాకు 75-80 సంవత్సరాల వయసు. భార్య చనిపోయింది. అప్పుడు ఈ సమయంలో ఆ స్త్రీకి నచ్చజెప్పి తోడుగా తెచ్చుకొని ఉంటే ముసలితనంలో స్త్రీ ఉండేది, ఆమె మీద ఉన్నటువంటి డబ్బు కూడా ఉండేది. ఆ విలువైన నగలు లేదా సంపద నా వశమయ్యేవి. ఆమెకు నచ్చజెప్పి భార్యగా చేసుకుంటే ఇప్పుడు సుఖపడేవాడిని. ఈ అవసాన దశలో ఆ స్త్రీ నాకు సేవ చేసేది అని రాజుగారికి చెప్పి, రాజా, ఈ కాటికి కాలు జాసిన వయసులో నాకు ఇలాంటి ఆలోచన రాసాగింది. ఈ మూడు తరాల పాలనలో నా మానసిక స్థితి ఈ విధంగా కలిగిందని తెలియజేశాను. ఇప్పుడు మీ తాతగారు గొప్పో, మీ నాన్నగారు గొప్పో, మీరు గొప్పో లేదా ఎవరు తక్కువ నిర్ణయించే సామర్థ్యం నాకు లేదు. అందరి పాలన గురించి తెలియజేశాను. మీరే ఎవరు గొప్పో తప్పో పరీక్షించుకోండి అని ఆ పెద్ద ఆయన రాజుగారికి చెప్పాడట. కథ యొక్క సారాంశాన్ని గ్రహించినట్టయితే, ఒకనాడు ప్రతి వారిలో కష్టాలలో ఉన్న ఇతరులకు సహాయం చేస్తే అది నా ధర్మము, నా కర్తవ్యము, నా బాధ్యత అని భావించేవారు. రాను రాను ప్రతి దాంట్లో కూడా ఆశ మొదలయ్యింది. ఈనాడుకు వచ్చేసరికి ప్రతి వారిలో స్వార్థము నిండిపోయి అనేక అనర్థాలకు పాల్పడుతూ ఉన్నారు. అందుకే శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో సహవాసం ఎలా ఉంటే మానసిక ప్రవృత్తి అలా ఉంటుందని తెలియజేశారు. చేసిన సహకార ప్రభావం వల్ల తప్పకుండా అలాగే ఉంటుంది. అందుకే ఎవరిపై కలిగిన ప్రభావాన్ని వాళ్ళే పరీక్షించుకొని సన్మార్గంలో నడవాలని తెలియజేశారు. ఇంకొక కొత్త విషయంతో మళ్ళీ మీ ముందుంటానని తెలుపుతూ సర్వే జనా సుఖినో భవంతు.